చీరాల రూరల్ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. బాపట్ల జిల్లా చీరాల రూరల్లోని బీపీ మరియు బిఎన్ ఉన్నత పాఠశాలలో ప్రపంచ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. కార్యక్రమాన్ని దేవాంగపురి పంచాయతీ సెక్రటరీ మందాలపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యోగా శిక్షణ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, విద్యార్థినీలు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొని యోగాసనాల ప్రాముఖ్యతను స్వయంగా అనుభవించారు. కార్యక్రమం విజయవంతంగా సాగింది. తదనంతరం స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణపై విద్యార్థుల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో చీరాల మండల విద్యాధికారి పాలెపు సుధారాణి, పాఠశాల హెడ్ మాస్టర్ తాళ్ల రమాదేవి, గ్రామ నాయకులు సిద్ది బుచ్చేశ్వరరావు, పృథ్వీ, లలిత మోహన్, నాసిక శివాజీ, సజ్జా సూర్య, బాలనందనము, దున్నా చిన్నారావు, శిక్షకులు బక్క అమీన్ రెడ్డి, పంచాయతీ మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
టూ గారికి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు గారికి అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్ అయ్యిందంటే కారణం హెచ్ఎం గారు, ఎంఈఓ గారు, ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గారు, అలాగే గ్రామ పెద్దలు. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా మనం సాధ చేయగలము, ఏదైనా సాధించగలము అనేది చక్కగా మన ఎంఈఓ గారు ఇప్పుడు దాకా చెప్పారు. అదే కాకుండా ప్రతి నెల మూడో వారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉండే లక్ష్యంతో ఒక థీమ్, నెలకు ఒక థీమ్ తీసుకొని మన చేత ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఒక వారం, ఒక నెల తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం, దాన్ని ఎలా సెగ్రిగేషన్ చేయాలి, దాన్ని ఏ విధంగా వేరు చేసి ఇవ్వాలి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య పారిశుద్ధ్యంలో భాగంగా చెప్పారు. ఒక నెల ఈ వేస్ట్ మేనేజ్మెంట్, ఏ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఏ విధంగా కలెక్ట్ చేసి దాన్ని ఏ విధంగా డిస్పోజ్ చేయాలనే కార్యక్రమం మీద ఒక నెల జరుపుకున్నాం. ఒక నెల ఎండ ఎండ దెబ్బలు ఏ విధంగా ఎదుర్కోవాలి, హీట్ వేవ్స్ ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది. ఈ వారం థీమ్ ఏంటంటే, ఈ నెల థీమ్ ఏంటంటే నీరు చెట్టు. దేని మన మనకి దేనికైనా కానీ గ్రామాలు కానీ పట్టణాలు కానీ సస్యశ్యామలంగా ఉండాలంటే చెట్లు చెట్లను సంరక్షించుకోవాలి. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ రోజు కార్యక్రమం చెట్లు నీరు చెట్టు. నేను ముఖ్యంగా పిల్లల్ని కోరుకునేది ఏంటంటే, తల్లిదండ్రులకు మీరు గ్రా మన గ్రామాలు పరిశుభ్రంగా పచ్చదనంగా ఉండాలి అంటే చెత్త ప్రధానంగా వీధుల్లో చెత్త వేయకుండా ఉండటం, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి సెగ్రిగేషన్ చేసి మాకు మాకు ఇంటి వద్దనే ఇవ్వటం, అది ప్రధాన కార్యక్రమం. అది గతంలో కూడా ఒకసారి చెప్పాం మీకు, లాస్ట్ హెచ్ఎం గారు పూర్ణచంద్ర మాస్టర్ గారు ఉన్నప్పుడు. మీరు మీ తల్లిదండ్రులకు చెప్పి ఆ విధంగా మన గ్రామాభివృద్ధి సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంలన్నింటికి కానీ దేనికైనా కానీ మనకు సహకరిస్తున్న గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు.
అసలు యోగా ఎందుకు చేయాలి? మన మైండ్ ఫస్ట్, మీరు చదువుకునే పిల్లలు, మీ మైండ్ పీస్ఫుల్గా ఉండాలి ఫస్ట్. ఈ యోగా చేయడం వల్ల మైండ్ చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. దానివల్ల మీరు బాగా చదువుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మన మైండ్లో రకరకాల ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు కంట్రోల్ చేయగలిగేది ఈ యోగా ఒకటే. ఎందుకనంటే నేను కూడా ఇంతకుముందు చాలా ఏముందిలే అది ఎక్కడ ఆ యోగా చేస్తే ఏమొస్తుంది అది ఇది అనుకునేవాడిని. నేను కొన్నాళ్ళ తర్వాత యోగాకి వెళ్ళాను ఒక కొన్న కొన్ని కొన్ని రోజులు. ఆ తర్వాత నా మైండ్ చాలా పీస్ఫుల్గా తయారైంది. అట్లానే యోగా యోగా వల్ల మైండ్ బాగా పీస్ఫుల్ అవుద్ది, మీకు బాగా చదువుకుంటారు. బాగా చదువుకోవాలని చెప్పి కోరుకుంటాను.
Okay, thank you.